ఆయన నీకు ఏది చేయాలనుకున్నాడు అది చేస్తాడు ఎందుకంటే ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు ప్రేమిస్తున్నాడు ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు పిచ్చిగా పిచ్చిగా నువ్వు నూరు రెట్లు ఆశీర్వదించబడాలనే కోరుకుంటాడు పిచ్చి తండ్రి నువ్వు అడుగుతూ అల్పమైనవి శ్రేష్టమైన వాటిని సిద్ధపరిచాడు అందిస్తాడు ఎంతమందికి విశ్వాసం ఉంది చెప్పు నీ కాళ్ళ ముందు చూపు చూసి ప్రస్తుతం ఫేస్ చేస్తున్న పరిస్థితులు చూసి రాజీ దుఃఖపడవు దిగజారిపోవా ఇంతేలేజీలేదు అయిపోయింది కదా రెండు వేల ఇరవై ఆరు స్టార్ట్ నూతనమైన మలుపులు నీ జీవితంలో నూతన అధ్యాయం స్టార్ట్ అయింది అది నీకు చూపించడానికే బ్రతకనిచ్చాడు నిన్ను లేకపోతే ఇరవై ఐదులోనే క్లోజ్ ఇరవై ఆరు కూడా నీకు నాకు ఇచ్చాడంటే ఇన్నాళ్ళ నీ కన్నీటి ప్రార్థనకు జవాబు ఈ సంవత్సరంలో నీకు ఇవ్వబోతున్నాడు ఇన్నాళ్ళ నీ నిరీక్షణను ఎదురు చూపుకి ఒక జవాబు ఈ సంవత్సరంలో నీకు ఇవ్వబోతున్నాడు శ్రేష్టమైనది ఏదేవి దాచిపెట్టాడు అవన్నీ కూడా ఈ ఇయర్ లో నీకు ఇవ్వటం మొదలు పెడుతున్నాడు ఆయన